అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే బ్యాక్గ్రౌండ్లో కొంచెం నాయిస్ వస్తుంది, ఈ రోజుకి స్కిప్ చేసేయండి, పెద్దగా పట్టించుకోవద్దు. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ ఫిఫ్టీ నైన్. అవునా, ఇప్పుడు నేను చెప్పాను కదా, సో తెలుసుకున్నావు కదా, సో పడుకో, రేపు మార్నింగే లేవాలి, నాకు వర్క్ కూడా ఉంది, చెప్పాను కదా కంప్లీట్ చేసుకోవాలి, నేను రేపు మార్నింగ్ కాల్ చేస్తాను బాబా, బాయ్, గుడ్ నైట్ అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా కాల్ కట్ చేసింది సవి. ఏమైంది దీనికి రోజు అనుకుంటూ ఆలోచిస్తూ గగన్కి కాల్ చేశాడు. ఇక్కడ భూమితో మాట్లాడుతూ ఉన్నాడు గగన్. వైవిక్ చేసినప్పుడు ఎంగేజ్మెంట్ రావడంతో సరిపోయింది, వీడు భూమితో మాట్లాడుతున్నాడు అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసి నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం పదిన్నరకి అందరూ రెడీ అయ్యి షాపింగ్ మాల్కి బయలుదేరారు. ఇద్దరూ ఒక రకం తీసుకుంటారా లేదంటే డిఫరెంట్గా ట్రై చేస్తారా అడిగింది జాను. అంటే మరి మేము డిఫరెంట్గా ట్రై చేయము, సేమ్గానే ట్రై చేస్తాం, అంటే కొంచెం like same design different colours అంది సవి. ఇక సేల్స్ గర్ల్ రకరకాల మోడల్స్లో లెహెంగాస్ చూపిస్తూ ఉండటంతో ఒక డిజైన్ మంచిగా అనిపించింది సవి ఇంకా భూమిలకి. ఇందులో కలర్స్ ఉన్నాయా అడిగింది భూమి. ఎస్ మేడం, ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మీకు ఏ కలర్ కావాలో చెప్తే కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది అంది ఆమె వినయంగా. సవి నువ్వు పీచ్ తీసుకో, నీకు పీచ్ కలర్ బాగుంటుంది అంది భూమి. అయితే నువ్వు లెవెండర్ కానీ బేబీ పింక్ కానీ ట్రై చేయి అంది సవి. వీళ్ళు అడిగిన మూడు కలర్స్ వాళ్ళ దగ్గర ఉండటంతో తీసి చూపించారు. ఇద్దరు వెళ్ళి ట్రై చేసి రండి అంటూ చెప్పడంతో సవి పీచ్ కలర్ తీసుకొని వెళ్ళిపోయింది. లెవెండర్ ఇంకా బేబీ పింక్ రెండు పట్టుకొని లోపలికి వెళ్ళింది భూమి. ముందుగా బేబీ పింక్ కలర్ లెహెంగా వేసుకొని బయటికి వచ్చింది భూమి. భూమి కలర్ బాగుంది, డిజైన్ బాగుంది, కాకపోతే అది నీకు ఈ కలర్ సెట్ అవ్వలేదు అనిపిస్తుంది, ఇందులో నేను లెవెండర్ ట్రై చేయి అంది జాను. ఓకే ఆంటీ అంటూ లోపలికి వెళ్ళి లెవెండర్ మార్చుకుంది. ఈలోపు పీచ్ కలర్ లెహెంగాలో బయటికి వచ్చింది సవి. అరే నిజంగా చాలా బాగుంది, భూమి చెప్పింది కరెక్టే, నీకు పీచ్ కలర్ చాలా బాగా సెట్ అయింది అంది మధు. Thank you అత్త నవ్వుతూ చెప్తూ భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇంతలో లెవెండర్ కలర్ లెహెంగా వేసుకొని బయటికి వచ్చింది భూమి. నిజంగా ఇందులో చాలా బాగున్నావు, జాను చెప్పినట్టు పింక్లో కంటే లెవెండర్ కలర్లో చాలా బాగున్నావు, నీకు బాగా నప్పింది అంది John Sahasra. Thank you aunty అంది భూమి.
ఓయ్ ఏంటి అప్పటి నుంచి చూస్తున్నాను ఆంటీ ఆంటీ అంటున్నావు మమ్మల్ని? అయినా నువ్వు మమ్మల్ని ఆంటీ అని కాదు అత్తయ్య అని పిలవాలి, లేదంటే నీతో మాట్లాడను అంది జాను. అంటే ఆంటీ అది అంటూ ఉంటే ఇదిగో మళ్ళీ ఆంటీ అని పిలుస్తున్నావు అంది జాను. సారీ సారీ అత్తయ్య అంది భూమి. అది మా కోడలు బంగారం అంటూ భూమి నుదుటిన ముద్దు పెట్టుకుని తనకి మెటికలు విరిచింది. అబ్బో అంది సవి. నీకు కుళ్ళు నన్ను నా కోడల్ని చూసి అంది జాను. సర్ సర్లే అంటూ మధు దగ్గరికి వెళ్ళింది సవి. ఇదిగో వాళ్ళే నా అత్త కోడళ్ళు, నువ్వు నేను అత్త కోడలు కాదా ఏంటి అడిగింది సవి. ముందు నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకొనిరా అంటూ కోడల్ని పంపించింది మధు. పో అత్త, నీ మీద మావయ్యకి కంప్లైంట్ ఇస్తా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సవిషిత. నువ్వు కూడా ఫాస్ట్గా బట్టలు మార్చుకొని రా తల్లి, జ్యువెలరీ తీసుకుందాం అంటూ సహస్ర చెప్పడంతో అలాగే అత్తయ్య అంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది. ఇక వీళ్ళు డ్రెస్సెస్ కొనుక్కొని అక్కడి నుంచి మధ్యాహ్నం లంచ్ తినేసి డైరెక్ట్గా జ్యువెలరీ షాపింగ్ కోసం వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంట్లో పడుకొని ఉన్న వైవిక్ మొబైల్ మోగింది. ఎవరో కూడా చూడకుండా నిద్రమత్తులోనే ఫోన్ లిఫ్ట్ చేశాడు వైవిక్. హలో, ఎవరు? సార్ అది ఒక బ్యాడ్ న్యూస్. అదేంటంటే సియా ఈరోజు మార్నింగ్ చనిపోయింది సార్ అన్నాడు ఒకడు. ఏంటి అడిగాడు వైవిక్ షాకింగ్గా. దెబ్బకి నిద్రమత్తు మొత్తం వదిలిపోయింది. ఏం మాట్లాడుతున్నారు? ఆ సియా చనిపోయిందా అడిగాడు వైవిక్. అవును సార్, అండ్ అలాగే విశ్వ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. వాడి కాళ్ళు చేతులు కట్టేశారు కదా, ఎలా చేసుకున్నాడు అడిగాడు వైవిక్. అంటే సార్ అది ఊపిరి బలవంతంగా ఆపేసుకున్నాడు సార్. డాక్టర్ని పిలిచాము, ఆల్రెడీ అర్జున్ సార్కి విషయం చెప్పాము చెప్పాడు అతను. సరే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ కాల్ కట్ చేసి లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చాడు. రిషి హాల్లో టీవీ చూస్తూ కనిపించడంతో డాడీ నేను బయటికి వెళ్తున్నాను అన్నాడు వైవిక్. ఎక్కడికి రా? వచ్చాక చెప్తా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వైవిక్. వైవిక్ అక్కడికి వెళ్ళేసరికి అప్పటికే అక్కడ అర్జున్ కనిపించడంతో మావయ్య నాకొక్క మాట చెప్పొచ్చు కదా అడిగాడు వైవిక్. ఇప్పుడేమైంది? అయినా నేను వాళ్ళకి చెప్పాను నీకు చెప్పొద్దు అని, అయినా చెప్పారా అన్నాడు అర్జున్ వాళ్ళ వైపు సీరియస్గా చూస్తూ. అలా కాదు మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అని అన్నాడు వైవిక్. ప్రాబ్లం ఏమీ అవ్వదు, ఏం అవ్వకుండా నేను చూసుకుంటా అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన విరాజ్. సరే అంటూ లోపలికి వెళ్ళి విశ్వ గురించి అడిగి తెలుసుకున్నాడు. నైంటీ పర్సెంట్ బ్రతకడానికి ఛాన్సెస్ లేవు సార్, ఎందుకంటే అతనికి ముందు నుంచి ఏదో బ్రీతింగ్ ఇష్యూ ఉంది అనుకుంటాను, దానివల్ల ఇంత కాంప్లికేటెడ్ అయిపోయింది అన్నాడు డాక్టర్.
అయినా ఇప్పుడు వాడు బతికి దేశానికి సంఘసేవ చేసే అంత క్యారెక్టర్ అయితే కాదులే అనుకుంటూ, ఓకే డాక్టర్ మీరు మీ బెస్ట్ ఇవ్వండి, ఆ తర్వాత ఏమైతే అదే అయ్యింది అంటూ అక్కడే ఉన్న తన మనుషుల వైపు చూస్తూ, వెళ్ళి సియా బాడీని పూడ్చిపెట్టేయండి అన్నాడు వైవిక్. సరే సార్ అంటూ అక్కడి నుంచి సియా బాడీని తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. అజయ్ దగ్గరికి వెళ్ళాడు వైవిక్. ఏంట్రా పాపం నువ్వు బాగా ఇష్టపడ్డ అమ్మాయి చావు వార్త తెలిసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయా అడిగాడు వైవిక్ వెటకారంగా. రేయ్ మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నాకున్న కోపానికి నిన్నేం చేస్తానో నాకే తెలీదురా అన్నాడు అజయ్ ఆవేశంగా. నువ్వు నా దగ్గర కుప్పిగంతులు వేయాలని ట్రై చేయకు, అర్థమైందా? ఒకవేళ నువ్వు అలాంటి డ్రామాస్ ఏమైనా ప్లే చేయాలి అనుకుంటే హ్యాపీగా నువ్వు కూడా నీ డార్లింగ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇదిగో ఇప్పుడే తీసుకుని వెళ్ళారు దాన్ని పూడ్చిపెట్టడానికి అన్నాడు వైవిక్. అయినా నా కాళ్ళు చేతులు కట్టేసి మాట్లాడడం కాదురా, నువ్వు మగాడివైతే నా కాళ్ళు చేతులకి కట్టిన కట్లు విప్పు, అప్పుడు నాతో తలబడు, అప్పుడు నేను కూడా ఒప్పుకుంటా నువ్వు మగాడివి అని అన్నాడు అజయ్ వైవిక్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ. రేయ్ వాడు కావాలని నిన్ను రెచ్చగొట్టాలని చూస్తున్నాడు, నువ్వు అస్సలు పట్టించుకోకు వాణ్ణి అన్నాడు గగన్. లేదురా వీడేదేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు, సో పోనీ వీడికి ఒక అవకాశం ఇద్దాం అన్నాడు వైవిక్. ఇంకొన్ని రోజుల్లో ఎంగేజ్మెంట్ ఉంది, అది మర్చిపోకు వైవిక్ అన్నాడు గగన్. దానికి ఇంకా టైం ఉంది కదరా, ఇప్పుడేమైంది అంటూ అక్కడే ఉన్న తన మనిషి వైపు చూసి సైగ చేశాడు. అర్జున్ అక్కడే ఉండి జరిగేది మొత్తం చూస్తూ ఉన్నాడు. విరాజ్ గగన్ని తీసుకొని బయటకు వెళ్ళు అంటూ చెప్పడంతో విరాజ్ గగన్ని తీసుకొని బయటికి వచ్చేశాడు. అజయ్ కట్లు విప్పగానే అక్కడే ఉన్న ఒక కర్ర తీసుకొని వైవిక్ మీద దాడి చేయడం మొదలుపెట్టాడు. కానీ వాడు ఎత్తులన్నీ ముందే గ్రహిస్తున్న వైవిక్ ఎక్కడా తనకి దెబ్బ తగలకుండా జాగ్రత్త పడుతూ ఉన్నాడు. ఇక ఇలా లాభం లేదు అని కర్ర పక్కనే పడేసి చేతితో వైవిక్ని కొట్టాలి అనుకుంటూ ముందుకి వచ్చాడు. ముందుగా కాలితో వైవిక్ కడుపులో ఒక పంచ్ ఇవ్వాలి అనుకొని కాలు పైకి ఎత్తాడు. ఆ ఎత్తిన కాళ్ళని వెనక్కి తిప్పుతూ కింద పడేశాడు వైవిక్. అక్కడే ఉన్న రాడ్ తీసుకొని అజయ్ని కొట్టడం మొదలుపెట్టాడు. ఎంత గట్టిగా కొడుతున్నాడు అంటే అజయ్ అరుపులతో ఆ రూమ్ మొత్తం దద్దరిల్లిపోతుంది. మీరందరూ కలిసి నా సవిషితాన్ని చంపాలి అనుకుంటారా? దాని జీవితాన్ని నాశనం చేయాలి అనుకుంటారా? అది కూడా నా కళ్ళ ముందు అంటూ వాడు కనీసం కోలుకోలేనంతగా కొడుతూ ఉన్నాడు వైవిక్. ఇక వైవిక్ కొడుతున్న దెబ్బలకి తట్టుకోలేక వాడు అలానే స్పృహ తప్పి పడిపోయాడు. రేయ్ వాడు స్పృహ తప్పి పడిపోయాడు, నువ్వింకాపు అంటూ వైవిక్ని బలవంతంగా ఆపించి బయటికి తీసుకుని వచ్చాడు అర్జున్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.